రాగి ఉంగరము, రూపాయి బిళ్ళ క్లీనింగు. ఇవి ఎప్పుడో పాతవి. తలనొప్పులకి కాలి రెండో ఏలుకి, చిటికిన వేలికి, పక్క ఏలుకి వేస్తారు. ఇవి పంచలోహపు గాజులు. వాడకుండా ఇలా పక్కన పెడితే నల్లగా అయిపోతాయి. రోజువారీ వాడుతూ ఉంటే చాలా బాగా పనిచేస్తాయి. వీటిని క్లీనింగ్ ఎలా చేయాలో చూద్దాం. పితాంబరి ఇది ఒక ప్యాకెట్ తెచ్చి పెట్టుకున్నామంటే అప్పటికప్పటికి ఈజీగా మనం ఎప్పుడు బయటికి వెళ్ళాలన్నా వాటిని తోముకొని వేసుకొని ప్రశాంతంగా వెళ్ళొచ్చు. బంగారపు అయితే దొంగలని భయం కదా. ఇప్పుడు అందరూ వన్ గ్రామ్ గోల్డ్ పంచలోహమే ఎక్కువ వాడుతూ ఉన్నారు. ఇవి కొంచెం మనం ఎక్కడికైనా వెళ్ళే ముందు రుద్దుకున్నామంటే చాలు, చాలా బాగా కనిపిస్తాయి. వీటిని ఎలా తయారు చేస్తారంటే బంగారము, వెండి, ఇత్తడి, రాగి, కంచు ఇవి ఐదు కలిపి చేస్తారు. అందుకే వీటికి పంచలోహపు గాజులు అని పేరు. ఆయుర్వేదంలో ఇవి ఖచ్చితంగా వేసుకోమంటారు. చేతులకి ఉంగరాలుగా ఒంటి మీద ధరించమంటారు. ఎందుకంటే వాత దోషము, కఫ దోషము, పైత్య దోషము తగ్గుతుంది. అయితే వీటిని ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకొని మాత్రమే వాడుకోవాలి. హెల్త్కి చాలా మంచిదని చెప్తారు. అంటే పూర్తిగా తగ్గిద్దని కాదు, ఉపశమనం అంతే. ఒకసారి కడిగాను, మళ్ళీ సెకండ్ టైం మళ్ళీ రుద్దుతున్నాను చూడండి. ఐదు రకాలు కలిసిన ఈ గాజులు ఖచ్చితంగా నల్లబడతాయి వాడకుండా ఉంటే. వాడుతూ ఉంటే నీళ్ళు, సబ్బు అవి తగులుతూ ఉంటాయి కాబట్టి అసలు నల్లబడవు డైలీ వేసుకుంటూ ఉంటే. అవి కడిగిన తర్వాత రాగి ఉంగరం. ఇది ఎందుకంటే భాగంలో ఎటువైపు నొప్పి వస్తుందో దానికి ఆపోజిట్ కాలుకి చిటికిన వేలు దగ్గర నుంచి పక్క ఏలుకి, రెండో ఏలుకి పెడతారు. ఇది కూడా అంతే. రాగి మంచిది, వాతాన్ని తగ్గించిద్ది, కఫ దోషాలుంటే తగ్గించిద్ది. మైగ్రేను, తలనొప్పి, వన్ సైడ్ నొప్పి ఉన్న వాళ్ళకి కాలికి పెడతారు. ఇది నాకు అప్పుడు పెట్టారు. పోగొట్టడం ఇష్టం లేక దాన్ని తోమి మళ్ళీ దాచి పెట్టుకుంటున్నాను. చిటికినేలికి కూడా ఉంగరంగా కూడా పెట్టుకోవచ్చు. తలనొప్పులు తగ్గుతాయని పెద్దలు చెప్తారు. గాజులు కడిగాను, ఉంగరం కడిగాను, రూపాయి బిళ్ళ కూడా తోమేశాను. చూడండి ఎలా వచ్చిందో. వీటిని చక్కగా తుడుచుకొని పక్కన పెట్టుకోవచ్చు. ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు వాడుకోవచ్చు. ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు.
ఈ వేలికి చాలామంది పెట్టుకుంటారు. కుడివైపు తలనొప్పి వస్తుంటే ఎడమ ఏలుకి పెడతారు. ఎడమవైపు తలనొప్పి వస్తుంటే మైగ్రేను వన్ సైడ్ నొప్పి వస్తుంటే కుడి ఏలుకి చిటికిన ఏలుకి పెడతారు. తీసేస్తున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి. ఆ తర్వాత రాగి గ్లాసు, రాగి వస్తువులు ఇంట్లో ఉన్నప్పుడు ఒక ఇరవై రోజులు వాడతాను నేను. ఇందులో నీళ్లు తాగుతాను, ఒక నెల రోజులు పక్కన పెడతాను. పితాంబరి వేసి లోపల చేతికి అన్ని మూలలు దొరకదు కాబట్టి కొంచెం స్టీల్ బ్రష్ వేసి, బ్రష్ కానీ పీసు కానీ వేసి మీరు రుద్దొచ్చు. బ్రష్ పట్టకపోతే ఇలా అరిచేతి మీద పెట్టి రుద్దామంటే పైన వరకు ఈజీగా వచ్చేస్తుంది. నేను అలానే రుద్దుతాను. లోపల వైపు స్టీల్ బ్రష్ పెట్టి రుద్దాను. మూలల్లో ఉన్నది ఇంకేదన్నా ఉంటే ఇలాంటి బ్రష్ పెట్టి కడగొచ్చు. ఇది కొత్త బ్రషే, నేను ప్రత్యేకంగా కొన్నిటికి ఇలా పెట్టుకుంటాను. వాడిన బ్రష్లు అసలు పెట్టను. ఎక్కడన్నా చుక్కలాగా నల్లగా అనిపిస్తే కొంచెం స్టీల్ బ్రష్ వేసి రుద్దామంటే చాలా బాగా వస్తుంది. దీంట్లో నీళ్లు పోసి పెట్టుకోవచ్చు. మూత పెట్టి పెట్టారంటే తెల్లారి తాగితే చాలా మంచిది. అన్నీ తోమేశాను చూడండి, చాలా బాగా ఉన్నాయి. నచ్చితే ఒక లైక్ చేయండి. దీన్ని తడి లేకుండా తుడిచి దీంట్లో నీళ్లు పోసి మూత పెట్టి పెట్టామంటే తెల్లారి తాగితే హెల్త్కి చాలా మంచిది. పెళ్ళి కావలసిన పిల్లలు, ఆడపిల్లలు, మగపిల్లలకి ఇది చాలా మంచిది. ఒంట్లో ఉన్న వేడిని తగ్గించిద్ది. మాకు బిందె ఉంది పెద్దది, దాంట్లో పోస్తాను నేను. ఒక ఇరవై రోజులు ఒక్కొక్కసారి నెల వాడతాను, ఇంకా తర్వాత నెల వాడను. వీటిని ఇలా ఉతికిన టవల్తో తుడుచుకొని పక్కన పెట్టుకోవచ్చు. ఉంగరం కూడా అంతే, దాచాలి గుర్తుగాని తోమాను. నచ్చితే లైక్ చేయండి. ఆ తర్వాత గోధుమ పిండి కానీ, జొన్న పిండి కానీ, రాగి పిండి కానీ, బియ్యం పిండి కానీ, మైదా పిండి కానీ తీసుకోండి. దీంట్లో ఎలకల మందు తీసుకుంటున్నాను. ఎలుకల మందు కొద్దిగా తీసుకొని కట్ చేసుకొని పక్కన పెట్టుకొని కొంచెం నీళ్లు పోసి పిండిని పూర్తిగా కాకుండా సగం కలుపుకోవాలి దీన్ని. ఇంట్లో బొద్దింకలు ఎక్కువ ఉన్నాయి అనుకో, పాత సామాన్లున్నా, అట్టపెట్టెలున్నా, పేపర్స్ ఉన్నా, పనికిరాని సామాను చాలా కాలము సందుల్లో మనం శుభ్రం చేయకపోయినా బొద్దింకలు ఎక్కువ వస్తాయి. కాలువల్లో మూతలేసినా కూడా బొద్దింకలు ఎక్కువ ఉంటాయి. ఇది ఎలుకల మందు కట్ చేసేసి మొత్తం వేసేసాను. సగం మాత్రమే పిండి కలిపాను. చేతులకి కంపల్సరీ ఇలా మీరు వేసుకోవాల్సిందే. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. డైరెక్ట్గా చేతులతో అయితే కలపొద్దు, గోర్లల్లోకి వెళ్తుంటుంది కాబట్టి. ఆ తర్వాత దీన్ని బాగా కలుపుకొని చిన్న చిన్న ఉండలు చేసుకోవాలి. చేసుకొని మీకు ఎక్కడెక్కడ బొద్దింకలు కనపడ్డాయో అక్కడ మాత్రమే మూలల్లో అంటించేసేయండి. మూలకి కార్నర్లో అంటించండి. మ్యాక్సిమం పిల్లులు తినకుండా చూసుకోండి. పాపము అవి తింటే చనిపోతాయి కదా, అందుకని పిల్లులకి అందుబాటులో లేకుండా పెట్టండి. మూలల్లో అంటించేసేయండి. దీంట్లో కొంచెం శనగ నూనె వేశాను. కరెంటు పోయింది అప్పుడు. ఆ స్మెల్కి ఎలుకలకు ఎలుకలు కూడా ఆకర్షించబడతాయి, బొద్దింకలు కూడా ఆకర్షించబడతాయి. దీనికి ఖచ్చితంగా చనిపోతాయి. అయితే ఎక్స్పైరీ డేట్ చూసుకొని మాత్రమే మీరు కలుపుకోండి. ఎక్స్పైరీ డేటు అయిపోతే, ఎలుకల మందు మీద ఎక్స్పైరీ డేట్ అయిపోతే బొద్దింక ఒక్కటి కూడా చావదు, ముందే చెప్తున్నాను. ఇలా చిన్న చిన్న ముక్కలు చేసుకొని మీకు ఎక్కడ ఎక్కడ బొద్దింకలు ఉన్నాయో ఆ ప్లేసుల్లో పెట్టేసేయండి, లేదా మూలల్లో అంటించేసేయండి. చూడండి, ఇది షింకు కింద వచ్చిన బొద్దింకలు. నచ్చితే ఒక లైక్.